పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ల మండలం ఏలూరుపాడు గ్రామంలో గ్రామదేవతలకు ఆషాఢం సార సమర్పించడానికి సన్నాహాలు జరుగుతున్నాయని గ్రామస్తులు తెలిపారు. జూలై ఆరవ తేదీన గ్రామంలోని మహిళలు గ్రామదేవతలకు సార సమర్పించనున్నారు. ఎంతో అట్టహాసంగా జరగబోయే ఈ కార్యక్రమానికి అందరూ సహకరించి జయప్రదం చేయాలని ఆ గ్రామ మహిళా భక్త బృందం కోరారు.
ఓం శ్రీమాత్రే నమః. మన ఏలూరుపాడు గ్రామంలో ఆధ్యాత్మిక కార్యక్రమానికి గ్రామ మహిళలందరూ ఆషాఢ మాసం సందర్భంగా తెలంగాణలో బోనాలు ఏ రకంగా జరుపుకుంటున్నారో అదే విధంగా మన గ్రామంలో కూడా అన్ని గ్రామ దేవతలకు చీరా సారెలను నైవేద్యంగా సమర్పించటానికి మన గ్రామంలో మహిళలందరూ సంకల్పించాము. అందులో భాగంగా గత మూడు సంవత్సరాల నుండి అమ్మవారి సారే నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆదివారం నాడు గ్రామంలోని మహిళలందరూ తమ శక్తి కొలది ఆషాఢం సారి సమర్పించడానికి అందరూ ముందుకు రావాలని కోరుకుంటున్నాము.
ఏలూరుపాడు గ్రామ దేవతలకి ఎల్లమ్మ, పోలేరమ్మ, మాలిచ్చమ్మ, పుంతలో ముసలమ్మ గ్రామ దేవతలందరికీ ఆషాఢసారి పట్టుకెళ్దామని పెద్దలందరము నిర్ణయించుకున్నాము. జూలై ఆరో తారీఖున మహిళలందరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొనాలని కోరుకుంటున్నాము.
జూలై ఆరో తారీఖుని ఆషాఢ మాసం సారి తీసుకెళ్తాం. ఇలాగ మా రామాలయం దగ్గర నుంచి, గరి మీద రామాలయం దగ్గర నుంచి ఎల్లమ్మ, కొండలమ్మ, మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ, పుంతల ముసలమ్మ తల్లి, కన్యక పరమేశ్వరి తల్లి అందరి గుళ్ళకి సారి తీసుకెళ్తాం.
జై వాసవి. రేపు వచ్చే జూలై ఆరో తారీఖుని మన ఏలూరుపాడులో అమ్మవార్లకి సారీ ఇవ్వడం జరుగుతుందండి. ఇదివరకు ఇస్తున్నాం కదా, ప్రతి మూడేళ్ళ నుంచి ఇస్తున్నాము. అలాగే ఈసారి కూడా మన ఎల్లమ్మ, కొండలమ్మ, మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ, పుంతలో ముసలమ్మ, మన కనకదుర్గకి, కన్యకాపరమేశ్వరి, ఇలా అందరు అమ్మవార్లకి ఆషాఢం సారీ ఇవ్వడం జరుగుతుందండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఇంటి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎవరింట్లోంచి వాళ్ళు ఎవరికి తోచింది వాళ్ళు సారీ తీసుకుని అమ్మవారి సారీ ప్రోగ్రాంలో అందరూ పాల్గొని అమ్మవారి కృపకి పాత్రలు కాగలని కోరుచున్నాం.
ఏలూరుపాడు, పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం ఈ గ్రామం ఉంది. మా గ్రామ దేవతలు ఎల్లమ్మ, కొండలమ్మ, మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ. ఈవిడి పోలేరమ్మ వారు. నలుగురు గ్రామ దేవతలు ఉన్నారు మా గ్రామానికి. మా గ్రామంలో ఆషాఢ మాసం సారీ కార్యక్రమం ఇవ్వాలని మహిళలు ముఖ్యంగా అందరూ ఎదురుకొచ్చి ఎంతో ఆ, భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం జూలై ఆరో తారీఖు ఆదివారం నాడు ఈ కార్యక్రమం జరిపించిన పెద్దలందరూ నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గత సంవత్సరం మా గ్రామంలో మహిళలు కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో సుమారుగా పదిహేను వందల పైన మహిళలు ఎంతో ఆనందంగా ఈ సారీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇంకా అంతగానో ఘనంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా, దీనికి ముఖ్యంగా మహిళలందరూ మెయిన్ వాళ్ళే ముఖ్య పాత్ర. వారికి తోడుగా మా గ్రామంలో ఉన్న మిగిలిన అందరూ కూడా సహ సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడుపుతాం జరుగుతుంది. ఇది చాలా సంతోషం మా గ్రామానికి. మా దేవతల దయ వలన మాకు ఈ కార్యక్రమం ఎంతో ఆనందంగా జరుగుతుంది.